రాజమండ్రి స్థానిక పేపర్ మిల్ రోడ్ లో ఉన్నఇ ఎస్ ఐ హాస్పిటల్ ను మంగళవారం బీజేపీ నాయకులు సందర్శించారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి మరియు బీజేపీ నాయకులతో కలిసి కేంద్ర ప్రభుత్వ నిధులతో నూతనంగా నిర్మిస్తున్న ఈఎస్ఐ హాస్పిటల్ను, ప్రస్తుతం రోగులకు ఓపీ చూస్తున్న హాస్పిటల్ను సందర్శించారు. సందర్శన అనంతరం సోము వీర్రాజు మాట్లాడుతూ, నూతనంగా నిర్మితమవుతున్న ఈఎస్ఐ హాస్పిటల్కు ఆనాడు బండారు దత్తాత్రేయ కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉండగా అధ్వానంగా ఉన్న ఈ హాస్పిటల్ను సందర్శించి ప్రత్యేక దృష్టి పెట్టి ఈఎస్ఐ వంద పడకల హాస్పిటల్కు దాదాపు తొంభై ఐదు కోట్ల పైచిలుకు కేంద్ర నిధులు మంజూరు చేయించడం జరిగిందని, కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మితమవుతున్న ఈ హాస్పిటల్ను రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన పూర్తి చేసి కార్మికులకు అందుబాటులోకి తీసుకువచ్చి పూర్తి స్థాయిలో సిబ్బందిని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు రొంగల గోపి శ్రీనివాస్, యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు బేతిరెడ్డి ఆదిత్య, ఓబీవీ మోర్చా జిల్లా అధ్యక్షుడు కాల్యపు సత్యసాయిరాం, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు కందికొండ రమేష్, జిల్లా కోశాధికారి కొంతం కృష్ణ, మండల అధ్యక్షులు కాకరాల పవన్ కుమార్, బండి సత్యప్రసాద్, పోతురాజు సుబ్రహ్మణ్యం, పి రవిశంకర్, మీడియా కన్వీనర్ వీర వీరాంజనేయులు, అడప వరప్రసాద్, నందివాడ సత్యనారాయణ, వేల్పూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రధానంగా ఈ ఈఎస్ఐ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో మ్యాక్సిమం కంట్రిబ్యూషను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. అంటే ఒక twelve point five five percent అంటే eighty eight percent Government of India కార్మికులకు సంబంధించిన ఫండ్స్ నుంచి అలొకేట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో గత ఎనిమిది సంవత్సరాలు క్రిందట, అంటే దత్తాత్రేయ గారు మంత్రిగా ఉండగా ఇక్కడ ఈఐసి బోర్డు మెంబర్లని ఇక్కడికి రప్పించడం, వారు విజిట్ చేసి హాస్పిటల్ యొక్క పరిస్థితి ఏమాత్రం కూడా బాగోలేదనేటువంటి ఆలోచనతో ఒక తీర్మానాన్ని పాస్ చేసి, ఆఫ్టర్ కంప్లీటింగ్ their visit వాళ్ళు ఇమీడియట్గా తీర్మానాన్ని పాస్ చేసి ఇక్కడ తొంభై కోట్ల రూపాయలు సుమారు న్యూగా కన్స్ట్రక్షన్ చేసి ఎస్టాబ్లిష్ చేసి సూపర్ స్పెషాలిటీస్ని కూడా ఇక్కడ పెట్టి కార్మి కార్మికులకు ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అలాంటి సందర్భంలో కోవిడ్ మూలంగా ఈ హాస్పిటల్ నిర్మాణం బాగా లేట్ అవ్వడం, ఈ హాస్పిటల్ కంప్లీట్ అయితే ఇంకా స్టాఫ్ను పెంచి కార్మికులకి ఇంకా కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితులు నిర్మాణం చేయడానికి అవకాశం ఉంది. ఆ దృష్ట్యా ఎందుకు లేట్ అవుతుంది, కొద్దిగా త్వరగా చెయ్యాలి అనే అంశాన్ని ఒకసారి పరిశీలన చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఆ టైంలో ఈ కమిటీ ఇక్కడికి రావడానికి కూడా ఆనాటు ఉన్నటువంటి పార్టీ పెద్దలు దీన్ని బాగా ఇంట్రెస్ట్ తీసుకుని ఈఐసి బోర్డు ఇక్కడికి వచ్చే విధంగా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ విధంగానే వచ్చి వారు ఈ అమౌంట్కి రికమెండ్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ పెద్దలతో మాట్లాడి దీంట్లో ఉన్న పోస్టుల్ని పెంచి ఈ హాస్పిటల్ మరింత ఉన్నతంగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి ఈ అంశాలను ఆల్రెడీ వారి దృష్టికి తీసుకెళ్ళాం. మరొకసారి వచ్చి పరిశీలన చేయడం, అలానే హాస్పిటల్లో ఇక్కడ సూపరింటెండెంట్ అంటే ఇక్కడే ఉండాలి, తర్వాత లోకల్గా ఉంటూ సూపరింటెండెంట్ చేయవలసిన జాబ్ ఏంటంటే హాస్పిటల్ యొక్క పేషెంట్లకు సంబంధించిన అన్ని అంశాల్లోనూ సూపరింటెండెంట్ కీలకమైన పాత్ర వహిస్తారు. అలాంటి యాక్టివ్గా ఉన్న సూపరింటెండెంట్ ఇక్కడే ఉండడానికి అవకాశం ఉన్న సూపరింటెండెంట్ని ఇక్కడ ఉంచాలి. కానీ బయట ప్రాంతాల నుంచి ఎవరైనా సూపరింటెండెంట్ రావచ్చు, టైం బాగా తక్కువ ఇస్తున్నారని, ఇక్కడ ఎక్కువగా ఉండడం లేదని గత గవర్నమెంట్లో వేసినట్టును ఇంకా కూడా ఇక్కడ ఉండి పేషెంట్లకు కానీ హాస్పిటల్ యొక్క ఇంకా దినదినాభివృద్ధిగా పేషెంట్లు పెరగడానికి సౌకర్యాలు కల్పించడంలో శ్రద్ధ లేదనేది కొంత మా దృష్టికి వచ్చింది. హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రతినిధులు ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి చెప్పారు, మంత్రి గారికి కూడా చెప్పారు, సుభాష్ గారికి కూడా చెప్పారు, అలాగే మన మేడం గారికి కూడా తెలియజేశారు. వేళ మేము ఈ ఆలోచనతో ఇక్కడ రావడం, ఒకసారి హాస్పిటల్ కూడా పరిశీలన చేసి ఏ విధంగా ఈ సూపరింటెండెంట్ గారు కానీ అక్కడ ఉన్న యాక్టివిటీ కానీ ఏ విధంగా జరుగుతుంది, అట్లనే కన్స్ట్రక్షన్కి సంబంధించిన యాక్టివిటీ ఏ విధంగా ఉంది ఒకసారి అధ్యయనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది.